హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. కాపు సామాజిక వర్గం andhra pradesh లో దాదాపు 25% ఉంది. కాపు సమూహం మొత్తం janasena పార్టీకి అండగా ఉండాలనే ఒక బలమైన నిర్ణయం తీసుకోవడం జరిగిందట. ఇప్పటికే కాపు సామాజిక వర్గానికి సంబంధించిన పెద్దలు, ముఖ్యంగా హరిరామ జోగయ్య గారు, అలాగే ముద్రగడ పద్మనాభం గారు, ఇక వీరు కాకుండా మరికొద్ది మంది ముఖ్యులు కూడా janasena party వైపు మొగ్గు చూపుతున్నారు. ఇక హరిరామ జోగయ్య గారు అయితే pawan kalyan గారికి చాలా పెద్ద ఎత్తున అండగా నిలబడుతున్నారు. pawan kalyan గారికి ఎప్పటికప్పుడు సూచనలు, సలహాలు ఇస్తూ pawan kalyan గారిని అప్రమత్తం చేస్తున్నారు. ఇక రీసెంట్గా ముద్రగడ పద్మనాభం గారు కూడా janasena పార్టీలో చేరడానికి సిద్ధమయ్యారు. ఇక janasena party రోజు రోజుకు కాపు సామాజిక వర్గాన్ని కూడగట్టుకుని బలంగా తయారవుతోంది. వీళ్ళతో పాటు బీసీలు ముందు నుంచి janasena పార్టీకి ఇప్పుడు మొన్న ఎన్నికలు జరిగిన 6% ఓట్లు వచ్చినా కూడా అందులో దాదాపు 3% ఓట్లు బీసీలవే. సో బీసీలు అయితే janasena పార్టీకి అండగా ఉంటారు. ముఖ్యంగా బీసీలో pawan kalyan గారికి పెద్ద ఎత్తున ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి, మెగా ఫ్యాన్స్ ఎక్కువ కాబట్టి, సో ఎలా చూసినా కూడా బీసీలు, ఇటు మైనార్టీలు, అలాగే ఎస్సీ ఎస్టీలు కూడా janasena party వైపు మొగ్గు చూపే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈసారి ఒక మ్యాజిక్ అయితే andhra pradesh రాష్ట్రంలో జరగబోతుంది. అదే janasena Telugu Desam bjp combo. ఈ కాంబో ఎట్టి పరిస్థితుల్లోనూ సరే అధికారాన్ని చేపట్టడం అనేది తథ్యం. ఈ లెక్కలు జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు గత 2-3 సంవత్సరాల నుంచి కాపు సామాజిక వర్గాన్ని ఒక కరివేపాకులా వాడుకొని వదిలేస్తున్నాడు. ఎందుకంటే మీరు గమనిస్తే 2019 ఎన్నికల్లో శ్రీకాకుళం జిల్లాలోనే బలంగా చెప్పడం జరిగింది, కాపులకు రిజర్వేషన్ లేదు అని.
మన రాష్ట్రంలో కూడా కాపు సోదరులు వీరంతా కూడా రిజర్వేషన్లు కల్పించాలని కోరుతూ ఉన్న పరిస్థితి మనం గమనిస్తూనే ఉన్నాం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఏ రాష్ట్రంలో కూడా రిజర్వేషన్లు 50% మించకూడదన్న నిబంధన మనందరికీ తెలిసిన చిక్కుముడి. ఇది తెలిసినా కూడా తెలుగుదేశం ప్రభుత్వం తమ గత ఎన్నికల ప్రణాళికలో కాపులను బీసీలలో కలుపుతామని మోసపూరితమైన హామీ ఇచ్చారు. మన పరిధిలో లేని విషయం మనం ప్రయత్నం చేస్తామని చెప్పగలం, కానీ అంతకు మించి రిజర్వేషన్ కల్పిస్తామని చెప్తే అది ప్రజలను మభ్యపెట్టే చర్య అవుతుంది. ఈ నేపథ్యంలో కాపు రిజర్వేషన్ల విషయంలో మా వైఖరి ఎప్పుడూ ఒకటే. మొదటి నుంచి మేము చెబుతూ ఉన్నట్లుగానే బీసీ హక్కులకు భంగం కలగకుండా, వారి ప్రయోజనాలకు నష్టం రాకుండా జరిగే రిజర్వేషన్లకు మా మద్దతు ఎప్పుడూ ఉంటుంది.
అంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానం ఏంటి? కాపులకు రిజర్వేషన్ లేదు అంటే కాపులను బీసీల్లో కలపడం లేదు అని చెప్పడం వల్ల బీసీలను తమ వైపు తిప్పుకునే ఆలోచన చేశాడు. అలా ఆలోచన చేసినా కూడా ఆ రోజున కాపులు పెద్ద ఎత్తున ysrcpకి అండగా నిలబడ్డారు. ఇక 2024 ఎన్నికలకు వచ్చే ముందు దాదాపు 2.5 సంవత్సరాల నుంచి ఆయన ఆలోచన విధానాన్ని పక్కాగా మార్చుకుంటూ వస్తూ ఉన్నాడు. కాపులను కొద్ది కొద్దిగా దూరం పెట్టుకుంటూ వస్తూ ఉన్నాడు. కాపులను ఎక్కడ వాడాలో అక్కడ వాడారు. ఎలాగంటే pawan kalyan గారిని తిట్టాలంటే కాపులు కావాలి. అలా కాపులను కేవలం pawan kalyan గారిని తిట్టడం కోసం మాత్రమే వాళ్ళకు పదవులు ఇచ్చాడు అనేది ఇది బహిరంగ రహస్యం. ఆ పదవులు తెచ్చుకున్న వ్యక్తులకు కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. గుడివాడ అమర్నాథ్ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, pawan kalyan గారిని పదే పదే తిడుతూ విమర్శలు చేసిన వ్యక్తి. అంబటి రాంబాబు కూడా అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, ఆయన కూడా pawan kalyan గారిని పదే పదే తిడుతున్నాడు, తిట్టాడు కూడా పదవుల కోసం. అలాగే పేర్ని నాని, ఇలా చాలామంది ఉన్నారు. ఇక కొద్దిమంది నాయకులను కూడా మీరు pawan kalyan గారిని తిట్టమంటే వీళ్ళు మేము అలాంటి దిగజారుడు పని చెయ్యమని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో ఒకరు బాల శౌరి గారు రీసెంట్గా pawan kalyan గారిని వచ్చి కలిశారు. ఈయన రేపో మాపో janasena పార్టీలో చాలా ఘనంగా చేరబోతున్నారు. ఈయనకి గుంటూరు లేదా మచిలీపట్నం ఎంపీ స్థానాన్ని కేటాయించబోతున్నారు. ఇక ఈయనతో పాటు వాళ్ళ అబ్బాయి అనుదీప్ కూడా janasena పార్టీలో చేరబోతున్నట్లుగా, అంటే ఆయన కూడా పోటీ చేయబోతున్నాడు. ఇక వీళ్ళే కాకుండా ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు వస్తున్నారు, వాళ్ళ అబ్బాయి వస్తున్నారు. ఈ వ్యక్తులే కాకుండా ఇంకొద్ది మంది కాపు సామాజిక వర్గానికి సంబంధించి ysrcpలో బలంగా ఉన్న వ్యక్తులు కూడా janasena పార్టీలో చేరబోతున్నారు. అయితే మీరు గమనిస్తే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేసుకుంటూ వస్తున్న అభ్యర్థులలో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థులు చాలా చాలా తక్కువ మంది. ఈసారి కాపులను మెల్లమెల్లగా దూరం చేసి బీసీలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ వస్తున్నాడు. ఇదంతా YS Jaganmohan Reddy mind game. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి అర్థమైంది, కాపులు 25% ఉన్నారు. ఈ 25%ని మనం పూర్తి స్థాయిలో నమ్ముకుంటే ఏదో రోజున మనకు జలక్కివ్వడం ఖాయం. అదేదో వీళ్ళని మెల్లిమెల్లిగా మనం దూరం చేసుకుంటూ వచ్చి మనం బీసీలను, ఎస్టీలను, మైనారిటీలను, ఎట్లాగో రెడ్డి సామాజిక వర్గం మనం ఎలాంటి వ్యక్తులమైనా మన కింద ఎన్ని కేసులున్నా మనకు అండగా ఉంటారనే విషయం ఆయనకు తెలుసు. ఇక రెడ్డి సామాజిక వర్గం, మైనారిటీలు అన్నీ కలిపి మళ్ళీ మనం అధికారంలోకి రావాలి. అలాగే కమ్మ సామాజిక వర్గం వాళ్ళంతా సపరేట్, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని వీడరు. ఇక కాపు సామాజిక వర్గం జనసేనకు కొద్ది కొద్దిగా దగ్గర అవుతున్నారు కాబట్టి మనం ఈ మిగతా బీసీలను దగ్గర చేసుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు 2024 ఎన్నికల్లో బీసీలకు సీట్లు ఇస్తూ ఇప్పుడు కాపులు janasena వైపు ఉన్నారు, కాపులు janasena వైపు ఉన్నారు అనే స్లోగన్ అందుకున్నారు. ఇక్కడ గమనించవచ్చు, కాపులను కావాలని దూరం చేస్తున్నది ఆయనే, కరివేపాకులా వాడుకుంది ఆయనే. ఇప్పుడు స్వరం మారుస్తూ కాపులంతా janasena వైపు వెళ్తున్నారు. ముఖ్యంగా వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళ కార్యకర్తల చేత, వాళ్ళ సోషల్ మీడియాలో పనిచేసే వ్యక్తుల చేత పోస్టులు పెట్టిస్తున్నారు. Janasena kapu party, కాపులంతా జనసేనలోకి వెళ్తున్నారు అనే విధంగా తీసుకొస్తున్నారు. వాస్తవానికి జనసేన పార్టీలో కాపులే కాకుండా బీసీలు కూడా బలంగా ఉన్నారు. అలాగే రెడ్లు వస్తున్నారు. మరి ysrcp రెడ్డి పార్టీ కాదా? దీంట్లో ఉన్న వాళ్ళందరూ రెడ్లే కాదా? పోయిన ఎన్నికలు గెలిచిన వాళ్ళు ఆల్మోస్ట్ రెడ్లే కాదా? మరి ysrcp రెడ్డి పార్టీ కాదు అన్నప్పుడు janasena kapu party ఎలా అవుతుంది? ప్రతి పార్టీలో అన్ని సామాజిక వర్గాలు కుదిరితేనే ఆ పార్టీ ఘన విజయం సాధిస్తుంది. ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా? తెలియదని కాదు, కావాలనే janasena party మీద ఒక కాపు ముద్ర వేయాలనే ఒక నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగానే కాపులను కొద్ది కొద్దిగా దూరం చేస్తూ ఎవరైతే తన మాట వినని కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులను కొన్ని సంవత్సరాల నుంచి, అంటే 2.5 సంవత్సరాల నుంచి దూరం పెడుతూ వాళ్ళకు టికెట్ ఇవ్వకుండా వాళ్ళకు టికెట్ రాదనే ఒక ఆలోచన ముందే క్రియేట్ చేయడం వల్ల ఇప్పుడు కాపులంతా ఆలోచనలు పడి ఇతను ఎప్పటికైనా మనకు జలకిస్తాడు, ఎప్పటికైనా మన రాజకీయ భవిష్యత్తుతో ఆడుకుంటాడని ఆలోచనకు వచ్చి మన కోసం, ముఖ్యంగా రాష్ట్రం కోసం పాటుపడుతున్న pawan kalyan గారికి అండగా ఉండాలనే ఒక మంచి నిర్ణయంతో బాలశౌరి లాంటి వ్యక్తులు కానీ ఇంకొద్ది మంది కానీ జనసేన పార్టీలోకి బలంగా వస్తున్నారు. సో ఇక్కడ కాపు సామాజిక వర్గం ఇప్పుడిప్పుడే మేల్కొంటుంది. మనకున్న ఏకైక ఆశాకిరణం pawan kalyan. ఇతన్ని కనుక మనం దూరం చేసుకుంటే మళ్ళీ ఇలాంటి వ్యక్తి మనకు దొరకడు. అందుకే pawan kalyan గారు కూడా ఆయన పదే పదే చెప్తున్నాడు, మనం ఈసారి చాలా బలంగా అసెంబ్లీలోకి అలాగే పార్లమెంట్లోకి అడుగు పెట్టాలి. అందుకే మనకు బలమైన వ్యక్తులు, శక్తులు కావాలి. అది కాపు సామాజిక వర్గం కానీ అలాగే ఇతర సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యక్తులు కానీ మనకు అండగా నిలబడితే ఖచ్చితంగా ఈసారి మనం బలమైన సంకేతాన్ని మనం రాష్ట్ర ప్రజలకు చూపించవచ్చు. ముఖ్యంగా రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్లాలంటే janasena party అవసరం ముఖ్యం. janasena party రాబోయే రోజుల్లో చాలా బలంగా కీలకంగా వ్యవహరిస్తుందనే సంకేతాలు పంపించాలనేది pawan kalyan గారి నిర్ణయం. ఆ నిర్ణయం ప్రకారమే ఇవాళ కాపులంతా ఒక్కతాటిపైకి వస్తున్నారు.